వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ రోజు ఇద్దరు రాజ్యసభ ఎంపీలు రాజీనామా అని, రేపు ఇంకొకరని, కొందరు బీజేపీలో కొని, కొందరు వైసీపీలో కానీ, కొందరు జనసేనలో కానీ రకరకాల చర్చలు జరుగుతున్నాయి. కొందరు రాజీనామాకు సిద్ధపడుతున్నారు. ఎవరెవరు వెళ్తారో ఎవరెవరు ఉంటారో అయితే తెలియదు, చూడాలి. మరోవైపు కొందరు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు, మరి కొందరు మాజీ మంత్రులు రాజీనామా చేశారు. వీళ్ళు వెళ్తారు, వాళ్ళు వెళ్తారు. ఈ మొత్తం డిస్కషన్ అయితే జరుగుతుంది, జరగనీయండి. వెళ్ళే వాళ్ళు వెళ్తారు, ఉండే వాళ్ళు వెళ్తారు, ఏడ అధికారం ఉంటే ఆడికి వెళ్తూ ఉంటారు. ఇటువంటి వాళ్ళని పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అయినా కూడా ప్రధానంగా నాకెందుకో ఒక ఇద్దరిని ఇప్పుడు రాజీనామా చేసి పోతున్న వాళ్ళలో ఒక ఇద్దరిని కనుక చూస్తే నిజంగానే రాజకీయమే, ఇద్దరిని చూసి రాజకీయం నేర్చుకోవాల్సి ఉంటుందేమో. రాజకీయమే ఈ ఇద్దరిని చూసి రాజకీయం నేర్చుకోవాల్సి ఉంటుంది నాకు తెలిసి. సీరియస్లీ నిజమే కదా. మామూలుగా రా ఎవరైనా కనుక ఏదైనా చేస్తుంటే ఏ రాజకీయం చేస్తావు, ఏ నువ్వు రాజకీయం చేస్తావు అంటుంటారు. జనరల్గా రాజకీయాల గురించి రకరకాల కామెంట్ చేస్తుంటాం. అటువంటి రాజకీయం కూడా వీళ్ళిద్దరి నుంచి రాజకీయం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు రాజ్యసభ ఎంపీ మోపిదేవి వెంకటరమణ ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా రాజీనామా చేసిన వైసీపీ రాజీనామా చేసిన పోతుల సునీత గారు ఉన్నారు. వీళ్ళని చూడండి, ఇప్పుడు పోతుల సునీత గారు ఏం తక్కువ చేసింది వైసీపీ ఆమెకు? మామూలుగా టీడీపీలో అధికారం పోగానే వైసీపీలోకి వచ్చారు. వచ్చిన తర్వాత రెండు సార్లు ఎమ్మెల్సీ చేశారు ఆమెను. రెండు సార్లు ఎమ్మెల్సీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు చేశారు. రెండు సార్లు ఎమ్మెల్సీ చేసే అంత స్థాయి కూడా లేదు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కానీ, లేకుంటే ఏమంటారు ఆ ఆ పార్టీ అధినేత మీద కానీ, వాళ్ళ మీద కానీ ఇలాగేమంత పాజిటివ్ అభిప్రాయం కూడా అంతకుముందు ఉండి లేదు. ఏదో పొలిటికల్ అవకాశాల కోసమని వచ్చారు. అయినా మహిళా అధ్యక్షురాలు రెండు సార్లు ఎమ్మెల్సీ చేశారు. ఇప్పుడు మళ్ళీ అధికారం పోగానే మళ్ళీ ఏడు అధికారం ఉంటే వాళ్ళకి పోతూ ఉన్నారు. ఏమన్యాయం జరిగిందని మామూలుగా ఏమి సిద్ధాంతాలని ఏదో టీవీ ఛానల్ ముందు యూట్యూబ్లో ముందు సిద్ధాంతాల గురించి మాట్లాడేంత ఈజీ కాదు. రియల్ లైఫ్లో అయినా సిద్ధాంతాలు ఫాలో అవ్వడం అది కొందరికి అర్థమైతే చాలు. కానీ మామూలుగా ఇటువంటి వాళ్ళు మరి రాజకీయం, ఇటువంటి వాళ్ళ దగ్గర రాజకీయం నేర్చుకోవద్దా? మోపిదేవి వెంకటరమణ గారు కూడా ఎవరు అనొచ్చు, అప్పుడు ఫస్ట్లో జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు, చేశారు అని చెప్పి. కరెక్టే, అందుకే కదా వరుసగా మూడు సార్లు ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా ఎమ్మెల్యేగా ఓడిపోయినా కూడా నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నా కూడా ఆయనకు రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళని కాదని ఎమ్మెల్సీని చేసి, మంత్రిని చేసి, తర్వాత రాజ్యసభ ఎంపీ చేసి ఇప్పుడు ఎందుకు పోతున్నారు? ఏమన్నా రీజన్ ఏముంది? ఏముంది ఏడు అధికారం అంటే ఆడికి పోవాలి అనా? ఇప్పుడు ఈ అన్యాయం జరిగిందే కదా వెళ్ళడం. ఏమన్యాయం జరిగి ఉంటుంది? ఏదో కారణాలు చెప్పొచ్చేమో వాళ్ళు, లోపల లోపల ఆ కారణం ఈ కారణం అని. అది కాదు కదా, ఒక పార్టీ అధ్యక్షులకైనా వాళ్ళకు వాళ్ళకి కాసింత స్పేస్ ఇవ్వాలి కదా. వీళ్ళైనా వాళ్ళ అవకాశాలు ఉంటాయి, వీళ్ళకైతే అవకాశాలు కల్పించారు కదా.
సరే, మిగిలిన వాళ్ళ గురించి ఇప్పుడు ఉదాహరణకు బీద మస్తాన్ రావు ఉన్నారు, అటువంటి వాళ్ళు వైసీపీలో ఉంటారని చెప్పి కూడా ఎవరు అనుకోలే. వాళ్ళు వాళ్ళు కార్పొరేట్స్, వ్యాపారవేత్తలు, టీడీపీలో ఉంటే టీడీపీలో ఉన్నారు. ఒక బ్రదర్ ఇక్కడ, ఈయన ఇక్కడ, మళ్ళీ ఇప్పుడు అధికారం అక్కడే ఉంది కాబట్టి మళ్ళీ ఇద్దరు అక్కడికే ఉంటారు. ఈ ఇటువంటి వాళ్ళందరూ కనుక వీళ్ళను ఇటువంటి వాళ్ళకి పదవులు ఇవ్వడమే తప్పు ఫస్ట్ పాయింట్. జగన్ కానీ చంద్రబాబు కానీ ఎక్స్ కానీ వై కానీ జెడ్ కానీ ఇటువంటి వాళ్ళకి ఇవ్వడమే తప్పు. ఇంకా మిగతా సంగతి మాట్లాడుకోవడానికి ఏం లేదు. సరే, అటువంటి వాళ్ళు ఓకే, వాళ్ళ తత్వం అదే కాబట్టి ఆడుంటే అడిగి పోవాలి కాబట్టి. ఇటువంటి వాళ్ళకి ఏముంది? మోపిదేవి, ఇప్పుడు పోతుల సునీత గారు, ఇటువంటి వాళ్ళు చూడండి ఎంత ఈజీగా పార్టీలు మారిపోయి ఏడు అధికారంలో అట్లా జంప్ అయిపోయి ఎట్లయ్యా స్వామి రాజకీయం ఇంత. ఇవన్నీ నేర్చుకుంటేనే రాజకీయం చేయాల్సి ఉంటుందేమో, ఇటువంటివన్నీ అలవాటైతేనే ప్రత్యక్ష రాజకీయాల్లోకి వెళ్ళాలేమో. ఇంకా ఎవరెవరు వెళ్తారో చూద్దాం, ఎవరెవరు వెళ్తారో చూద్దాం. బట్ వీళ్ళిద్దరి గురించి కనుక తలుచుకుంటే నిజంగానే ఏ పార్టీ అయినా ఎవరికైనా ఆ వాళ్ళని వాళ్ళ పార్టీని అంటి పెట్టుకొని ఉండాలి అంటే ఇంకేం చేస్తారు? ఎవరు ఏం చేయలేరు. వాళ్ళు పొద్దు పుట్టి అంటి పెట్టుకుంటారు, లేకుంటే పోతూ ఉంటారు. ఎలాంటి వాళ్ళకు పదవులు ఇవ్వాలి అన్నది ఇక పార్టీలు, పార్టీ అధ్యక్షులు ఇంకా ఎంత లోతుగా అధ్యయనం చేస్తే కానీ తెలుసుకోలేరేమో మరి నిజంగానే. పోనీ వాళ్ళే నవ్వొస్తుంది నిజంగా కొంత రాజకీయ నాయకులను చూస్తే.